హలో, ముచ్చట్లు మొదలెడదామా? ఈ రోజైతే మేము వచ్చేసాం మన vijayawadaలోని Rajiv Gandhi parkకి. మీరు నైంటీస్ కిడ్స్ అయితే మీకు తెలిసే ఉంటుందిగా, the best park అంటే మన రాజీవ్ గాంధీ పార్కేగా. ఇప్పుడు కొంచెం కొంగొత్తగా మార్చేశారు సరికొత్తగా. మీ పార్ట్నర్తో వాక్ వెళ్ళాలా, లేక మీరు ఫ్యామిలీతో గడపాలా, ఫ్రెండ్స్తో ఫన్ చెయ్యాలా, లేక మీ తాతతో కబుర్లు పంచాలా, పిల్లల్ని ఆడించాలా, లేక మీరే ఆడాలా, ఎలాంటి వీకెండ్ ప్లాన్ అయినా అన్నింటికి బెస్ట్ ప్లేస్ ఇదేగా. మీరు అడ్రస్ తెలుసుకోవాలా అయితే డిస్క్రిప్షన్ చూడాలిగా. తప్పకుండా వెళ్ళండి, కొంచెం ఫన్ చేయండి. లైఫ్ అంటే కష్టాలే కాదు, కొంచెం ఫన్ ఉండాలండి. రేపు మళ్ళీ కలుస్తా, Bye.
Bye bye.
అప్పటిదాకా నన్ను ఫాలో అవుతూ ఉండండి.